వదినా.
హాయ్. రాయండి.
హాయ్ అండి. రేపు పొద్దున్న అయితే మా ఆడపడుచు మనవాడిని అయితే ఉయ్యాల్లో అయితే వేస్తున్నారండి. దానికి కావాల్సిన మేము జంగారెడ్డిగూడెం వెళ్ళి కొన్నామండి. వాళ్ళ అబ్బాయికి తల్లికి కూడా కొన్నామండి. ఏమేమి కొన్నామో చూపిస్తామండి. చూసారు కదండి, మా ఆడపడుచండి. వీళ్ళ కోళ్ళకేనండి మనం కారపొడి చేసాం కదండి. నా వీడియోలో కూడా చూస్తున్నారండి మా ఆడపడుచుని. మా ఆడపడుచు అంటే ఎవరు కాదండి, మా పెద్దమామగారు వాళ్ళ అమ్మాయి అండి. ఏమేమి తెచ్చామో చూపిస్తామండి, చూడండి. సైన్ అయితే తీసుకున్నామండి. ముందుగా మనవడి గురించి అయితే మా ఆడపడుచు అయితే కొందండి. చూసారు కదండి, బాగుందండి సైను. చూసారండి, అరక సైన్ అయితే చేయించిందండి మనవడి గురండి. మనవడు పుట్టాడని ఎంత ఆనందంగా ఉందండి మా ఆడపడుచు. మంచి సెలక్షన్ తీయాలి మా మనవడికైనా ఈ సెలక్షన్ అయితే తీసిందండి. మేమిద్దరం వెళ్ళామండి. చూడండి, మీకు ఈ సైన్ నచ్చితే కనుక మీరు కామెంట్లో పెట్టండి బాగుందని. నచ్చకపోతే బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టుకోండి. చూసారు కదండి, టవలండి మా ఆడపడుచు మనవాడికి అయితే కప్పడానికి అయితే తీసామండి.
Baby towel, baby towel.
ఇదిగోండి బేబీ టవల్ అండి, బాగుందండి.
ఇందులో చేస్తున్నాను ఇది.
మనవడు పుట్టాడన్న ఆనందంలో నాలుగు నాలుగు జతలు అయితే తీసేసిందండి మా ఆడపడుచు. ఇది ఫస్ట్ డ్రెస్ అండి. ఇంకా మూడు జతలు ఉన్నాయండి, అవి కూడా చూపిస్తామండి. చూసారు కదండి, ఈ జత మీదకి అయితే సాక్సులు అండి, కాళ్ళకి చేతులకి తొడగడానికి అండి. ఇప్పుడు శీతాకాలం కదండి, పిల్లలకి అనేది చలిగాలి అనేది తగలకూడదండి. అందుకని సాక్సులు అనేవి కూడా ఇచ్చారండి ఈ బట్టల మీదకి. చూసారు కదండి, ఏబిసిడీలదే కావాలా మా మనవడికి, బాగా చదవాలి అని ఈ జత అయితే తీసుకుందండి మా ఆడపడుచు. మా ఆడపడుచు కూడా ఒక్కడే అబ్బాయి అండి, అందుకని మనవడు అంటే అంత ప్రేమ అండి.
చూసారు కదండి, ఇది మూడో జత అండి. కలర్ అయితే బాగుంది కదండి. దీని మీద బెలూన్స్ ఉన్నాయని వదిన తీయ వదిన నాకు చాలా బాగా నచ్చేసింది అంటే తీసేసిందండి మా ఆడపడుచు. బాగుంది కదండి. ఇది మూడో జత అండి. చూసారు కదండి, సిసింద్రి డ్రెస్ అండి. మా వదిన వాళ్ళ మనవడు సిసింద్రి బొట్టోళ్ళలాగా ఉండాలి, నాగార్జున కొడుకులాగా ఉండాలని తీయొదిన అంటే తీసేసిందండి. ఎంత ఆనందంగా తీసేసిందో సిసింద్రి బొట్టోడు డ్రెస్ అండి ఇది. చూసారండి ఈ బూట్లు అండి. చూసారండి ఎంత బాగున్నాయో. బయటకు తీసి చూపిస్తానండి మీకు. ఇదిగోండి, చూసారండి ఎంత బాగున్నాయో. చూసారండి ఎంత బాగున్నాయో. నాకైతే చాలా బాగా నచ్చేసినాయండి. చాలా ముద్దుగా ఉన్నాయండి. ఇంకా ఈ బూట్లు వేసుకుంటే మా ఆడపడుచుల మనవడికి అయితే దిష్టే తగిలేద్దండి. అంత బాగుంటాడండి. ఇంక ఇవి అయితే మా ఆడపడుచుల మనవడికి అయితే ఇంకా చాలా బాగుందండి. మైసూర్ శాండల్ సబ్బులండి. మైసూర్ శాండల్ సబ్బులండి. బేబీ సబ్బులు అయితే పిల్లలు అయితే నలుపు వచ్చేస్తారని ఈ సబ్బులు అయితే తీసుకున్నామండి. మా పల్లెటూరులో అయితే ఈ సబ్బులు అయితే వాడతామండి చిన్నపిల్లలకి. అండి మైసూర్ శాండల్ పౌడర్ అండి. కాటుక బొట్టు అండి. కాటుకండి. బేబీ షాంపూ అండి. ఇది తలస్నానం చేయడానికి అండి. ఇంకా బొడ్డోడికి మొలతాడు అయితే తీసుకున్నామండి. ఉయ్యాలు వేసేటప్పుడు ముందు అత్తగారు కట్టాలండి మొలతాడు అనేది బొడ్డోడికి. అందుకని ఇంకా మొలతాడు కూడా తీసుకున్నామండి. ఇంకా సున్నిపిండి గట్ట ఇంకా చాలా ఉన్నాయండి. అవి అయితే మా మేనల్లుడు అయితే తెస్తున్నాడండి వెనకాలండి బండి మీద. మా ఆడపడుచు వాళ్ళు మనవడికి తీసినవని చూపించేసాం కదండి. ఇప్పుడు వాళ్ళకైతే చీర అయితే తెచ్చామండి, చూపిస్తామండి చూడండి.
ఏ-
చూసారు కదండి, మా ఆడపడుచు వాళ్ళ కోళ్ళకైతే మంచి చీర తీసిందండి. సాఫ్ట్ పట్టండి ఇది, చంటిబిడతలు కదండి. వాళ్ళ మనవడికైతే కుచ్చుకుపోద్దని మెత్తనదే తీసిందండి చీర అండి. చూడండి ఎంత బాగుందండి. ఇది పైటంచండి, ఇది చీర అండి. జాకెట్ అయితే లోనుందండి. ఇదిగోండి జాకెట్.
నుంచో పైకి.
ఇదిగోండి చీరలో జాకెట్ అండి. ఇదిగోండి చూసారండి. ఇది పైట సంగ అండి. ఇదిగోండి చీర అంతా ఇలాగొత్తదండి, ఇలాగొద్దండి చీర అంతా. బాగుంది కదండి కలర్, మెత్తన పట్టండి.
పక్కన పొట్టు తీసుకో.
మా ఆడపడుచు సెలక్షన్ ఏదైనా బాగానే ఉంటుందండి. వదిన నాకు కూడా ఇలాంటి చీర కొనాలి నువ్వు.
క్రిస్మస్కి.
క్రిస్మస్ కొడతావు నిజంగా కొనాలి మరి ఎలాంటిదే కదండి. చీర గులాబీ కలర్ జాకెట్ వచ్చింది కదండి, దానికి లైనింగ్ అండి. ఇది లంగా అండి, లంగా అండి. ఈ కలర్ చీర వచ్చిందని ఈ కలర్ లంగా అయితే తీసుకున్నామండి. చూడండి లంగా అండి ఇది. చూసారు కదండి. మా వదిన మనవాడికి ఉయ్యాలు కూడా తీసుకున్నామండి. ఇదిగోండి ఈ పెట్టెలు అయితే తెచ్చామండి. ఆ బాక్సులు అయితే ఉయ్యాలు అయితే తీసి అయితే బిగించేసామండి. చూడండి ఇదిగోండి చూసారండి మా వదినాడు, చూసారండి మా వదినాడు మనవడు అయితే ఆడుకోవడానికి కళ్ళజోడు ఉన్న బొమ్మ అయితే ఇలా తీసుకుందండి. ఇదిగోండి ఇవన్నీ ఆడుకోవడానికి అండి ఇవన్నీ. ఇదిగోండి
సజ్జలు ఉయ్యాలు ఊగుతాం కదరా ఉయ్యాల.
చూసారండి. బేబీని అయితే ఇలా లోన అయితే పడుకోబెడతారండి. ఈగలు దోమలు అలాంటివి ఏమి వెళ్ళకుండా ఇటైతే ఇలా పెట్టేసి పైన చిప్పులు అయితే పెట్టేస్తామండి. చూసారండి ఎంత బాగుందో. మా వదిన అయితే వాళ్ళ మనవడు రండి మంచి సెలక్షన్ చేసి అయితే తీసుకుందండి. కలర్ కూడా బాగుంది కదండి. చూసారండి చాలా మెత్తగా ఉందండి, మంచిదే తీసుకుందండి మా ఆడపడుచు. చూసారు కదండి మా వదిన మనవడు ఉయ్యాలైతే ఇందులో అయితే పడుకోబెట్టాకండి. ఇదైతే ఇలా జరిపేయచ్చండి. ఎందుకంటే లైట్ వెలుగు అన్నది పిల్లలకైతే కంటి మీదకైతే పడకూడదండి. అందుకని ఇంకా ఇలాగా వేసుకునేది కూడా తీసామండి. బాగుంది కదండి.
మొన్న తెల్లదు కదా.
జీవమాలండి. మా ఆడపడుచు నేను వెళ్ళి ఈ షాప్లోనే తీసుకున్నామండి. ఈరోజు అయితే వెళ్ళామండి ఇవన్నీ తీసుకోవడానికి. బాగున్నాయి కదండి. వదినా మొన్న బుక్ చేసుకున్నా కదా చీరలు, జిగ్జాగ్ చేయమన్నా కదా, ఏ బాగున్నాయా?
బ్లౌజులు కుట్టేసాను.
నువ్వే కుట్టేసావా?
కుట్టేసాను.
బాగా కుట్టుకున్నావు వదినా. వదిన, చీర బాగుంది. ఇది ఎంత?
ఇది 400.
400?
బుక్ చేశాను సెల్లో.
సెల్లో బుక్ చేసావా?
మీషోలో బుక్ చేసుకున్నాను.
400 అయినా బాగానే వచ్చింది చీర.
దాని మీదకి ఇది.
జాకెట్ కూడా బాగా వచ్చిందా దీని మీదకి?
హాఫ్ చేతులు పెట్టాను దీనికి.
బాగుంది. ఇది కూడా కలర్ బాగుంది. ఇది ఎంత?
ఇది 400.
ఇది 400ఏనా?
మీషోలో బుక్ చేశాను. ఇంక ఈ బ్లౌజ్ ఏమో దీనికి ఇలా వచ్చింది.
బాగుంది. ఇలా కలిసిందా?
ఇదేమో ప్రిన్స్ బాబు కొనుక్కొచ్చాడు క్రిస్మస్ కానీ.
ప్రిన్సా?
చీర.
హైదరాబాద్లోనా?
కల్వరి టెంపుల్లో చేస్తున్నాడు కదా, అక్కడి నుంచే కొనుక్కొచ్చాడు.
చూసారండి, మా ఆడపడుచు వాళ్ళ అన్నయ్య వాళ్ళ అబ్బాయి అయితే హైదరాబాద్ కల్వరి టెంపుల్లో అయితే చేస్తాడండి. అక్కడ నుండి వాళ్ళ బాబుకి అయితే చీర అయితే తీసుకొచ్చాడండి వచ్చేటప్పుడు. చూసారండి ఎంత బాగుందో. పొట్టు చీర వదిన ఇది.
పట్టు చీర.
చాలా బరువుగా ఉంది ఇది.
ఇది పడిసింగ్.
పైసింగ్ అది బాగుంది. అది పైసింగ్ వదినా?
ఇది పడిసింగ్.
బాగుంది, కలర్ కూడా బాగుంది ఇది.
ఇంకా బ్లౌజ్ అయితే మామూలుగా కుట్టించేసాను. ఇది ఎలాంటివి తీసుకుని వర్క్ చేయించుకుంటాం.
చేయించుకో. ఈ కలర్ కూడా బాగుంటుంది నీకు. చూసారు కదండి, ఈరోజు జంగారెడ్డిగూడెం వెళ్ళి మొత్తము పిల్లోడికి తల్లికి కూడా తెచ్చాం కదండి. చూసారు కదండి, ఏమేమి తెచ్చామో చూపించాం కదండి. మేమిద్దరమే వెళ్ళామండి ఈరోజు, మా ఆడపడుచు నేనండి. కొయ్యలగూడెం అయితే సైన్ అయితే తీసుకున్నామండి ముందుగా. అక్కడ వీడియో తీయడానికి అయితే కుదరలేదండి, జనం ఉన్నారని. అక్కడ నుండి మళ్ళీ జంగారెడ్డిగూడెం వెళ్ళామండి. బట్టలు అయితే తీసుకోవడానికి జీవీ మాల్కి వెళ్ళామండి. బట్టలు అన్నీ కూడా అక్కడే తీసుకున్నామండి. చూసారు కదండి, బాగున్నాయండి. Bye friends. మా ఆడపడుచు నేనైతే నిన్న జంగారెడ్డిగూడెం వెళ్ళి తెచ్చిన ఉయ్యాల అదేనండి. మా ఆడపడుచు వాళ్ళ మనవడిని అయితే ఉయ్యాల అయితే వేశారు. ఉయ్యాలకే మా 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 ఆడపడుచు వాళ్ళ మనవడికి కూడా దిష్టి అయితే తగిలేద్దండి. మా ఆయనగారు నేను కూడా వెళ్ళామండి ఉయ్యాల ఫంక్షన్కి. మా ఆడపడుచు అయితే మనవడిని ఎత్తుకుని మురిసిపోతుంది. చాలా ఆనందంగా ఉంది మనవడు పుట్టాడని.
మా ఆడపడుచు మనవడు చాలా ముద్దుగా ఉన్నాడు, అందంగా ఉన్నాడు, చాలా బాగున్నాడు. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది మా ఆడపడుచుకు మనవడు పుట్టాడని. భోజనాలు అయితే చేస్తున్నారండి. మా ఆడపడుచు ఆయనండి, మా ఆయన గారు, మా అన్నయ్య. అదిగోండి మా చెల్లి కూడా వచ్చిందండి, మా అక్కల అమ్మాయి, మా అబ్బాయి, వీళ్ళందరూ కూడా మా చుట్టాలేనండి. భోజనాలు అయితే చేస్తున్నారు. మా ఆడపడుచు అండి, మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు అండి. పేరు వచ్చి స్వర్ణలత అండి. మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అండి చిన్నప్పటి కాడ నుండి.